మీరు మహాకుంభమేళాకి వెళ్ళాలి అనుకుంటున్నారా? అయితే వెళ్ళడానికి ముందు ఈ కథని తప్పకుండా వినండి. ఈ కథ మీకు మహాకుంభమేళాలో చేయకూడని తప్పులను నేర్పుతుంది. ఈ తప్పులు చేయడం వలన జీవితమే అల్లకల్లోలం అవుతుంది. ఎలా ఓ తండ్రి తన అన్నింటినీ కోల్పోయాడో, ఇలా ఆ మనిషి ఒక్క తప్పుతో తన జీవితాన్ని కోల్పోతాడో, తర్వాత పశ్చాత్తాపం చేసుకోవడం వల్ల ఏమి ఉపయోగం? మహాకుంభమేళా భారతదేశం యొక్క గొప్ప ఆధ్యాత్మిక సాంస్కృతిక ఉత్సవం. ఇది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళాగా, నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభమేళాగా జరుగుతుంది. ఈ ప్రపంచంలోని అతిపెద్ద సంగమంగా పరిగణించబడుతుంది. లక్షలాది మంది భక్తులు గంగా నదిలో స్నానం చేయడానికి ఇక్కడికి చేరుకుంటారు. మహాకుంభమేళా భారతీయ ఆధ్యాత్మిక విశ్వాసానికి ప్రతీక. ఇక్కడ సద్గురువులు, అఘోరాలు, నాగసాధువులు, లక్షలాది మంది భక్తులు తమ భక్తిని ప్రదర్శిస్తారు. అది చలికాలం. ఉదయాన్నే గంగానది ఘాట్ దగ్గర శంఖానాదాలు, గంటలు మారుమోగాయి. నాలుగు వైపుల నుండి భక్తుల ఉత్సాహం, ఆధ్యాత్మికత కనిపిస్తుంది. ఈ పవిత్ర వాతావరణంలో ప్రయాగరాజ్ సంగమం ఘాట్ వద్ద ఓ సాధారణ తల్లిదండ్రులు తమ ఐదేళ్ల చిన్నారి కావ్యతో కలిసి మహాకుంభమేళాకి వచ్చారు. కావ్య చిన్నపిల్ల. ఆమె పెద్ద పెద్ద కనులు, అమాయకమైన చిరునవ్వు అందరి మనసును తాకుతుంది. ఇదే తొలిసారి వారు తమ చిన్నారిని ఈ మహాకుంభమేళాకు తీసుకువచ్చారు. కావ్య తండ్రి నారాయణ మరియు తల్లి తులసమ్మలు ఎంతో ఆనందంగా ఉన్నారు. తులసమ్మ కావ్యకు ఒక గులాబీ రంగు ఫ్రాక్, మెడలో రుద్రాక్షమాల వేసింది. కావ్య తన తల్లి చేయి పట్టుకుని ఎంతో ఆనందంగా ఇక్కడ అక్కడ చుట్టూ చూస్తూ ఉంది. నారాయణ తులసమ్మలు ఎంతో సంతోషంగా ఉన్నారు. గంగా స్నానం చేయడం ద్వారా తమ కుటుంబం యొక్క పాపాలు పోతాయని, వారి జీవితంలో శాంతి సౌఖ్యాలు నిలిచిపోతాయి అని వాళ్ళు సంతోషంగా ఉన్నారు. మేళాలో ప్రతి చోట భక్తి, ఉత్సాహం వాతావరణం ఉంది. అఘోరాలు, నాగసాధువులు భస్మం పూసుకుని మంత్రపఠనం చేస్తూ కనిపిస్తున్నారు. కావ్యకు ఈ భారీ జనసందోహం తొలిసారిగా చూస్తుంది. ఆమె కళ్ళల్లో కొత్త ఉత్సాహం. కానీ ఆమె చిన్న వేలు తండ్రి చేతికి బిగించి పట్టుకుని ఉంది. అప్పుడు నారాయణ తులసమ్మకు చెప్తూ ఉన్నాడు, తులసి, ఇక్కడ చాలా రద్దీగా ఉంది. మనం కావ్య చేతి చాలా గట్టిగా పట్టుకోవాలి. అస్సలు వదలొద్దు, తనని గమనిస్తూనే ఉండాలి అని చెప్పాడు. తులసమ్మ సరే అని తల ఊపింది. కావ్య చిరునవ్వుతో తండ్రిని అడిగింది, నాన్న, వీళ్ళంతా ఎవరు? వీరు ఇలాంటి వింత దుస్తులు ఎందుకు ధరించారు? కొందరు అసలు దుస్తులు ఎందుకు ధరించలేదు అని అడిగింది. అప్పుడు నారాయణ నవ్వుతూ చెప్పాడు, అమ్మా, వీరందరూ భగవంతుడి భక్తులు. వీరు తమ జీవితమంతా దేవుడి యొక్క భక్తిలోనే గడుపుతారు, దేవుడి ధ్యాసలోనే గడుపుతారు అని చెప్పాడు.
సూర్యుడు తన తొలి కిరణాన్ని విరజిమ్ముతున్నాడు. సంగమ ఘాట్ వద్ద జనసందోహం హరహర గంగా అనే నినాదాలతో మారుమ్రోగుతుంది. ప్రతివైపున భక్తులు, అఘోరాలు, నాగసాధువులు ఆరాధనలో పాల్గొంటున్నారు. నారాయణ కావ్య చేతిని గట్టిగా పట్టుకున్నాడు. తులసమ్మ ఆయన వెంట నడుస్తుంది. కావ్య ఇంత పెద్ద జనసమూహం చూడడం ఇదే మొదటిసారి. ఆమె కళ్ళల్లో ఆనందం. అప్పుడు కావ్య ఒక బెలూన్లు అమ్మేవాడిని చూపి, నాన్న నాకు ఆ బెలూన్ కావాలి అని అడిగింది. అప్పుడు నారాయణ ఆమెకు చెప్పాడు, ముందుగా గంగా స్నానం చేసేద్దాం, ఆ తర్వాత బెలూన్స్ కొనిస్తాను అని ఆమెకు సర్ది చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళు సంగమ ఘాట్ వద్ద స్నానానికి వెళ్ళారు. అక్కడ పొడవైన క్యూ లైన్లో వాళ్ళు నిలబడి ఉన్నారు. నారాయణ తులసమ్మలు కావ్యను మధ్యలో ఉంచుకుని జాగ్రత్తగా నది దగ్గరికి నడుస్తూ ఉన్నారు. గంగాజలంలోకి ప్రవేశిస్తూనే తులసమ్మ భగవంతుడిని ధ్యానం చేస్తుంది. నారాయణ కావ్యను తన ఒడిలో తీసుకుని గంగాజలంతో కావ్య చిన్న చిన్న చేతుల్ని కడుగుతూ ఉన్నాడు. అప్పుడు కావ్య అమాయకంగా అడిగింది, నాన్న ఈ నీళ్లు చాలా చల్లగా ఉన్నాయి, ఇంత చల్లగా ఎందుకు ఉన్నాయి అని. అప్పుడు నారాయణ నవ్వుతూ చెప్పాడు, అమ్మా ఇది పవిత్ర జలం, ఇది మనిషి చేసిన అన్ని పాపాలను నశింపచేస్తుంది, అందుకే దీనిని గంగాజలం అంటారు అన్నాడు. కావ్యకు ఏమీ అర్థం కాలేదు, కానీ తల ఊపింది. స్నానం తర్వాత ఆ కుటుంబం మళ్ళీ ఘాట్కి చేరుకుంది. కానీ జనసంద్రం మరింత పెరిగింది. అన్ని వైపులా జనాలు కిక్కిరిసిపోయారు. నారాయణ కావ్య చేతిని మళ్ళీ గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడే దగ్గరలో కొంతమంది అల్లరి పిల్లలు శబ్దాలు చేయడం మొదలుపెట్టారు. ఆ శబ్దంతో గుంపులో గందరగోళం ఏర్పడింది. అప్పుడే అకస్మాత్తుగా జనసంద్రోహం మరింత పెరిగి గందరగోళంగా మారింది. నారాయణ తులసమ్మలు ఆ గుంపు నుండి బయటకు రావడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఒక్కసారిగా ఎవరో మధ్యలో తగిలి కావ్య చేతి నారాయణ చేతి నుండి విడిపోయింది. తులసమ్మ భయంతో అటు ఇటు చూసింది. తల్లి తండ్రి ఎక్కడా కనిపించకపోవడంతో అటు కావ్య భయంతో ఏడ్చింది. జనసంద్రంలో కావ్య ఏడుస్తూ ఒక్కతే అటు ఇటు నడుస్తుంది. ఆమె ఏడుపు చాలా గట్టిగా ఉన్నా ఆ జనసంద్రంలో ని శబ్దాల్లో ఆమె గొంతు అస్సలు వినిపించడం లేదు. కొన్ని క్షణాల్లోనే వాళ్ళు విడిపోయారు. నారాయణ కావ్య చేతిని బలంగా పట్టుకున్నప్పటికీ ఒక్కసారిగా జనసమూహం ఎక్కువ అవ్వడంతో అతడు బ్యాలెన్స్ కోల్పోయిండు. ఆ క్షణంలోనే కావ్య చేతిని నారాయణ చేతి విడిపోయింది. కావ్య గట్టిగా ఏడ్చింది. తల్లిదండ్రులు ఎక్కడా కనిపించకపోవడంతో భయంతో ఆగకుండా బిగ్గరగా విలపిస్తూనే ఉంది. అమ్మా, నాన్న, మీరు ఎక్కడ ఉన్నారు అంటూ ఆ చిన్నారి అమాయకంగా ఏడుస్తూ ఆర్తనాదాలు చేస్తుంది. ఇక్కడ ఇటు తల్లిదండ్రులు కన్నీటి పర్యంతం అవుతున్నారు. తులసమ్మ కన్నీళ్లు పెట్టుకొని కావ్య ఎక్కడికి వెళ్ళావు అంటూ రోదిస్తూ ఉంది. నారాయణ కూడా అంతే. నారాయణ తులసమ్మల ఆర్తనాదాలు విని చుట్టూ ఉన్న కొంతమంది ఆగి వారికి సహాయం చేయడానికై ముందుకు వచ్చారు.
అప్పుడు ఒక వ్యక్తి అడిగాడు, మీ కూతురు ఎలా కనిపిస్తుంది? ఆమె ఏ దుస్తులు వేసుకున్నారు అని. అప్పుడు నారాయణ తన వణుకుతున్న గొంతుతో అంటాడు, ఆమె ఐదేళ్ల చిన్నారి. ఆమె గులాబీ రంగు ఫ్రాక్ ధరించి ఉంది. మెడలో రుద్రాక్షమాల ఉంది. ఆమె పేరు కావ్య అని చెప్పాడు. దాంతో కొంతమంది కావ్య కోసం ఆ గుంపులో వెతికేందుకు బయలుదేరారు. కానీ ఆ జనసంద్రం అంత పెద్దది కావడం వల్ల ఆ చిన్నారిని కనిపెట్టడం కష్టమైంది. కానీ గుంపు నుండి బయటపడేందుకు కావ్య కూడా అక్కడ ప్రయత్నిస్తూనే ఉంది. ఆమె తిరిగి ఏడుస్తూ తల్లిదండ్రులను పిలుస్తుంది. ఏం చేయాలో తెలియక భయంతో ఏడుస్తుంది. అప్పుడే ఒక సన్యాసి ఆమెను చూశాడు. ఆ సన్యాసి సాధువు ముఖం చాలా ప్రశాంతంగా ఉంది. అతడి ముఖంపై స్వల్పమైన చిరునవ్వు కనిపిస్తుంది. ఆ సాధువు కావ్య దగ్గరికి వచ్చి ప్రేమతో అడిగాడు, బేటా, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నీ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు అని. అప్పుడు కావ్య ఏడుస్తూ చెప్పింది, నాకు నాన్న కావాలి, అమ్మ కావాలి అంటూ ఏడుస్తూ ఉంది. అప్పుడు ఆ సాధువు ఆమెను తన పక్కన కూర్చోబెట్టుకుని శాంతింపచేశాడు. ఆ సాధువు కావ్యకు ఒక బెలూన్ని కొనిచ్చాడు. దేని గురించైతే కావ్య ఇంతకు ముందు తన తండ్రిని అడిగిందో ఆ బెలూన్ని చూసి కావ్య కాసేపు ప్రశాంతంగా ఉంది. సంగమం ఘాట్ వద్ద కావ్య కనిపించకుండా పోయిన వార్త వేగంగా వ్యాపించింది. నారాయణ తులసమ్మల చుట్టూ గులాబీ రంగు ఫ్రాక్ ధరించిన వాళ్ళు ఎవరైనా కనిపిస్తున్నారా అని ఆ తల్లిదండ్రులు చూస్తూ ఉన్నారు. తులసమ్మ కన్నీటితో కావ్య ఎక్కడున్నావు అంటూ విలపిస్తూ ఉంది. నారాయణ కూడా తీవ్ర ఆవేదనలో ఉన్నాడు. వారిద్దరూ భయంతో ఉన్నారు. అప్పుడు ఎవరో అన్నారు, మీరు మీ పాప కోసం మేళా ప్రకటన కార్యాలయంలోకి వెళ్ళి మీ కూతురు మిస్ అయ్యింది అని చెప్పండి, అక్కడ వాళ్ళు ప్రకటిస్తారు అని చెప్పారు. దాంతో వెంటనే నారాయణ తులసమ్మలు ప్రకటన కార్యాలయానికి పరుగులు తీశారు. అక్కడ ఇప్పటికే చాలామంది తమ వారిని కోల్పోయిన ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. నారాయణ అక్కడికి చేరుకుని వణుకుతూ చెప్పారు, నా ఐదేళ్ల కూతురు కావ్య మిస్ అయింది. ఆమె గులాబీ ఫ్రాక్ వేసుకుని ఉంది. ఆమె మెడలో రుద్రాక్షమాల ఉంది. దయచేసి ప్రకటించండి అని రెండు చేతులు జోడించి ఏడుస్తూ ఉన్నాడు. అక్కడ సిబ్బంది నారాయణ మాటలను శ్రద్ధగా విని వెంటనే ప్రకటించారు, జాగ్రత్త జాగ్రత్త, ఐదేళ్ల చిన్నారి కావ్య గులాబీ రంగు ఫ్రాక్ వేసుకుని ఉంది. తన మెడలో రుద్రాక్షమాల ధరించి ఉంది. ఈ చిన్నారి పేరు కావ్య. ఈ చిన్నారిని ఎవరైనా చూసినట్లయితే దయచేసి వెంటనే తనని ప్రకటనా కార్యాలయానికి తీసుకురండి అని చెబుతున్నారు. ఈ ప్రకటన విన్న వెంటనే తులసమ్మలో కొంత ఆశ కలిగింది, ఎవరైనా తమ కూతుర్ని తీసుకొచ్చి ఇస్తారేమో అని. కానీ ఆ ఆశ నిరాశే అయింది. ఎవరు కూడా ఎటువంటి సమాచారం ఇవ్వకపోవడంతో ఎంతసేపైనా ఆమె ఎంతో విలపించడం ప్రారంభించింది. ఆమె గంగమ్మ విగ్రహం వైపు చూస్తూ విలపిస్తూ అరిచింది, ఓ గంగమ్మ తల్లి, నా బిడ్డను కాపాడు అంటూ విలపిస్తుంది. నారాయణ ఆమెను ఆపేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ అతని స్వరంలో కూడా నిరాశ స్పష్టంగా కనిపిస్తుంది. ఇది ఇలా ఉండగా కావ్య ఆ సాధువు దగ్గర కూర్చొని ఉంది. ఆ సాధువు కావ్యకు ప్రసాదం ఇచ్చి ఆమె ఆకలి తీర్చాడు. ఆప్యాయంగా చూసి చెప్తున్నాడు, బేటా భయపడవద్దు, నేను నిన్ను మీ అమ్మా నాన్నల దగ్గరికి తీసుకువెళ్తాను అన్నారు. ఆ సమయంలో ప్రకటనా కార్యాలయం నుండి శబ్దం వినిపించగా అది విన్న ఆ సాధువు తనకు దగ్గరలో ఉన్న ఒక ప్రయాణికుడిని అడిగి కార్యాలయం యొక్క దిశను తెలుసుకున్నారు. తర్వాత కావ్యను తీసుకుని ఆ దిశగా బయలుదేరారు. ఆ జనసందోహాన్ని మళ్ళీ చూసిన కావ్య భయపడుతూ ఉంది. అప్పుడు ఆ సాధువు చెప్పారు, బేటా భయపడవద్దు, దేవుడు నీకు సహాయం చేయమని నన్ను పంపాడు. నేను మీకు మీ అమ్మా నాన్న దగ్గరికి తీసుకువెళ్తాను అన్నాడు. కావ్య తన చిన్న చేతితో సాధువు బాబా చేతిని గట్టిగా పట్టుకుంది. ప్రకటన కార్యాలయంలో నారాయణ సిబ్బందిని మళ్ళీ కోరుతున్నాడు, దయచేసి మళ్ళీ మా కూతురి గురించి ప్రకటించండి, ఎవరైనా తీసుకువస్తారేమో అని వేడుకున్నారు. దాంతో మైక్ ద్వారా మళ్ళీ ప్రకటన వినిపించింది. ఐదేళ్ల చిన్నారి గులాబీ ఫ్రాక్ వేసుకుని ఉంది. మెడలో రుద్రాక్షమాల ధరించిన కావ్య అనే అమ్మాయి మిస్ అయింది. ఎవరైనా ఆమెను చూసినట్లయితే దయచేసి ప్రకటనా కార్యాలయానికి తీసుకురండి, ఆమె తల్లిదండ్రులు చాలా బాధలో ఉన్నారు అన్నాడు. ఈసారి ఈ ప్రకటన విన్న వెంటనే సాధువు కావ్యతో మాట్లాడుతూ చెప్పాడు, బేటా మీ అమ్మా నాన్న ఇక్కడ నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, నిన్ను నేను వాళ్ళ దగ్గరికి తీసుకువెళ్తాను అన్నాడు. ప్రకటన కార్యాలయం దగ్గర నారాయణ తులసమ్మలు భయం మరియు ఆశల మధ్య ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతలో ఒక సాధువు పొడవాటి గడ్డంతో కాషాయం బట్టలతో తన చేతుల్లో కావ్యను తీసుకుని వస్తున్నట్లుగా కనిపించింది తులసమ్మకు. కావ్య బేటా అంటూ పరిగెత్తింది తులసమ్మ. కావ్య తన అమ్మా నాన్నలను చూసిన వెంటనే ఆ సాధువు చేతిని వదిలిపెట్టి పరిగెత్తుకుంటూ వాళ్ళ దగ్గరికి చేరింది. నారాయణ కూడా పరిగెత్తి కావ్యను తన భుజాలపై ఎత్తుకున్నాడు. తులసమ్మ కావ్యను గట్టిగా హత్తుకొని కన్నీళ్లతో ఏడుస్తూ, నిన్ను కోల్పోయామేమో అని ఎంతో భయం వేసింది తల్లి అంటూ విలపించింది. కావ్య తల్లితో మాట్లాడుతూ, అమ్మా నాకు చాలా భయం వేసింది, ఈ సాధువు బాబా నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్పింది. అప్పుడు నారాయణ చుట్టూ చూశాడు, కానీ అక్కడ ఏ సాధువు కూడా కనిపించడం లేదు. నారాయణ తులసమ్మలు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అక్కడ ఎంత వెతికినా ఆ అమ్మాయిని తీసుకొచ్చిన సాధువు కనిపించడం లేదు. దాంతో వాళ్ళు అనుకున్నారు, ఆ దేవుడే తమ కూతుర్ని రక్షించారు అని అనుకున్నారు. కావ్యను తమ చేతుల్లోకి తీసుకుని నారాయణ తులసమ్మలు ఊపిరి పీల్చుకున్నారు. తులసమ్మ తన బిడ్డను గట్టిగా కౌగిలించుకుని ఇక ఎప్పటికీ తన నుంచి దూరం చేయను అని హత్తుకుంటూ ఉంది. కానీ ఆమె కళ్ళ నుంచి వస్తున్న కన్నీళ్లు మాత్రం ఆగడం లేదు. అప్పుడు దగ్గరలో ఉన్న ఒక వృద్ధ ఉద్యోగి నారాయణ తులసమ్మల దగ్గరికి వచ్చి, ఇక నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. పండుగల్లో, ఇటువంటి ఉత్సవాల్లో, మేళాల్లో ఎప్పుడూ రద్దీగానే ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి చోట్ల మీరు మీ పిల్లల్ని ఎప్పటికీ మీ కంటికి కనిపించేలాగా ఉంచుకోవాలి. వాళ్ళ చేతిని అస్సలు వదలవద్దు. భక్తి ఆధ్యాత్మిక మార్గాలలో మన కర్తవ్యాలను మనం అస్సలు మర్చిపోకూడదు అని అన్నారు.
నారాయణ, తులసమ్మలు ఆ మాటలను హృదయానికి తీసుకున్నారు. ఇక నుంచి ఎటువంటి జనసందోహం ఉన్న ప్రదేశాలకైనా వెళ్లే ముందు తగిన జాగ్రత్తలు తీసుకుంటామని నిర్ణయించుకున్నారు. ఆ ఇరువురు భార్యాభర్తలు సంగమం ఘాట్ వైపు చూస్తూ ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్పారు. తమ మనసులోని భగవంతుని మీద ఉన్న నమ్మకాన్ని ఇక ఎప్పటికీ కోల్పోము అని ప్రతిజ్ఞ చేసుకున్నారు. అప్పుడు వాళ్ళు అనుకున్నారు, మన పాపని మన దగ్గరికి చేర్చిన ఆ సాధువు గారు ఎవరు? ఎంత ఆశ్చర్యం, అతడు మనల్ని కలవకుండానే అక్కడ వదిలి వెళ్ళిపోయాడు. ఇది దైవకృపే అంటూ సంతోషించారు. అలా వాళ్ళు సంతోషంతో తమ కూతుర్ని తీసుకుని ఇంటికి ప్రయాణం ప్రారంభించారు. కావ్యను తమ తల్లిదండ్రులు తిరిగి కలుసుకొని తమ ఇంటికి తీసుకువెళ్లారు. ఈ సంఘటన వారి జీవితంలో ఒక కఠినమైన మర్చిపోని అనుభవం అయినప్పటికీ దీని ద్వారా వాళ్ళు చాలా గొప్ప పాఠం నేర్చుకున్నారు. కుటుంబం భద్రత పట్ల మరింత జాగ్రత్తగా ఉండడం మరియు దేవునిపై నమ్మకాన్ని మరింత బలంగా ఉంచడం వీరి జీవన విధానంలో మార్పును తెచ్చింది. నారాయణ తన పొరుగు వారికి, బంధువులకు ఈ విషయమై చెబుతూ, మహాకుంభమేళ అనేది కేవలం భక్తి నమ్మకాల కేంద్రం మాత్రమే కాదు, అది మనకు జీవితంలో సరైన దిశను చూపిస్తుంది. దేవునిపై నమ్మకం పెట్టుకోండి, కానీ మన కర్తవ్యాలను మరవవద్దు. జనసందోహం ఉన్న ప్రదేశాల్లో ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. మన పిల్లల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ ఉండాలి. పుష్కర ఘాట్ల దగ్గర స్నానం చేస్తూ దొంగల విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా ఎవరి సహాయాన్ని కూడా తీసుకోకూడదు. మహిళలు మంగళసూత్రాలు, విలువైన నగలు ధరించకుండా ఉండడం మంచిది. ఆభరణాలు దొంగిలించబడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కథ మనకు మరొక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు, కానీ మన ప్రయత్నం లేకుండా ఆయన కృప ఫలించదు. మహాకుంభం అనుభవం నారాయణ తులసమ్మల జీవితానికి ఒక అమూల్యమైన పాఠం అయ్యింది. ఈ పాఠాన్ని వారు జీవితాంతం గుర్తుంచుకుంటారు.